ఆర్థిక లావాదేవీలతో కక్ష గట్టి రాంటెంకి శివరాం అనే వ్యక్తిపై అదే గ్రామానికి చెందిన జాడి రవి కత్తితో దాడి చేసిన సంఘటన కాసిపేట మండలంలోని కోమటిచేను గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన కథనం మేరకు రాంటెంకి శివరాం కూతురు జాడి రవి కుటుంబ సభ్యులకు డబ్బులు ఇవ్వగా తిరిగి ఇవ్వాలని శివరాం అడగడంతో కక్షగట్టిన జాడి రవి అతని కుటుంబ సభ్యులు ముగ్గురు శివరాం చికెన్ సెంటర్ వద్దకు వచ్చి మాట్లాడుతూ ఉండగా జాడి రవి ఒక్కసారిగా శివరాం మెడపై కత్తితో దాడి చేశాడని తెలిపారు. విచక్షణ రహితంగా దాడి చేయడంతో తీవ్ర గాయాలు కాగా కత్తితో పొడిచి రవితో పాటు తన వెంట వచ్చిన అందరూ అక్కడి నుంచి వెళ్లిపోయారని అన్నారు. పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుండగా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
మా బిడ్డకు డబ్బులు ఇచ్చేది ఉండే. నా బిడ్డకు డబ్బులు ఇచ్చేది ఉంటే రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల తర్వాత మా బుజ్జి రెండు మూడు సార్లు ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి అడిగినా కూడా డబ్బులు ఇవ్వలేదు. మాలేసి ఉన్నా కూడా పిల్లగాన్ని ఆపిన బండి ఆపితే సరే అమ్మ మాలేసి ఉండగా ఎందుకని విడిచిపెట్టినాం. మొన్న పదిహేను మూడు రోజుల క్రితం తీసుకున్నాం. బండి బంకులో పెట్టిన పెట్టినాక వాళ్ళ చిన్న చూసిండు వెంకటేష్. వెంకటేష్ చూసి బాగా బండి ఆపినాం అంటే ఆపిన ఆంజనేయ అన్న. సరే బాబా వచ్చినాక మాట్లాడదాం రేపు అన్నాడు. వెళ్ళిపోయిండు. నైట్ అరవింద్ నన్నిగాడు వీళ్ళు ముగ్గురు ఒక బండి ఒక ఆటో ఒక బైక్ మీద వచ్చి బంకులో పోయి మాట్లాడుకొని వచ్చి మళ్ళీ నన్ను పొడిచి ఆ పల్సర్ టూ హండ్రెడ్ మీద వాళ్ళ అయ్య కొడుకు నన్నుగాడు ఆటోలో పోయిండు. ఇది వాస్తవం జరిగిన ఘటన.
డబ్బులు అమ్మాయి తీసుకున్నాడు వాళ్ళ కొడుకు రవి కొడుకు ఆరు వేలు ఆరు వేలు తీసుకున్నాడు.
ఆ, ఆ, ఆ.
తీసుకుంటే ఎప్పుడు వచ్చినా రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అన్న తాత ఇస్తాను ఇస్తాను ఒక సంవత్సరం అవుతాను. రోజు అడుగుడే ఇచ్చుడు అయితే లేదు. దీనికి రెండు సార్లు మళ్ళీ బండి ఆపిండు. ఏ రేపు ఇస్తా తాత అనేవారు వదిలేసి
ఉమ్. ఎవరు వదిలేరు?
ఈయన శివరాం
ఆ, మీ సేటా? ఆ, ఉమ్,
సేటు వదిలేండు. వదిలి లాస్ట్ టైంకి ఏం చేసిండు, ఇటు పోయిండు యాపకు ఎటు పోయిండు రాంగా బండి ఆపిండు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇది ఎన్ని రోజులు అయింది ఆ బండి ఆపి?
నువ్వు నాలుగు రోజులు ఐదు రోజులు అవుతాను.
ఆ,
అయితే బండి ఆపి ఆపిండి కథ చాపి తీసి పైసలు ఇరవై నీ బండి నువ్వు కొనబో.
ఉమ్,
సరే బాయించారు రేపే పారదెంగ పైసలు తెచ్చి, సరే నువ్వు రేపే పారదెంగు అప్పుడే నీ బండి కొనబో చెప్పిండు.
ఉమ్,
సరే అన్నారు కథ. మళ్ళీ నాలుగు రోజులు కట్టి నైట్ వచ్చేరు. అది కూడా పూకులుగా దాగి అందరు దాగే వాళ్ళు వచ్చారు.
ఉమ్, ఉమ్. ఎప్పుడు? నిన్న నైట్ వచ్చాను.
నిన్న నైట్ నిన్న నైట్ వచ్చిన వాళ్ళు వచ్చారు.
ఆ,
మంచిగా మంచిగానే మాట్లాడతారు కదా, నమ్మినాం. బండి అయితే ఈ బావా అన్నాడు. బండి ఇప్పుడు నేను ఇయ్యను బొమ్మది, రేపు పొద్దున ఏమైనా ఉంటే రేపు పొద్దున మాట్లాడదాం సరే అన్నాడా. పోయి అక్కడ బండి చూసారు. బండి చూసే వరకు నన్ను ఇంటికాడ దించాలిగా సేటు, ఎట్లా వర్షం తడుచుకుంటూ పోతారా, నేను బొలర్ మీద కొండపోయి దించేస్తా చింతగూడెం
ఉమ్. ఎక్కడ? ఆ, మీ చింతగూడమా? ఆ,
దించేస్తా వర్షంగా ఎట్లా పోతావా అని. సరే పోయి బండి ఎక్కినాం.
ఉమ్,
బొలెరో బొలెరో ఎక్కే వరకు ఆ, ఆ, కొల్లమ్య.
ఆ. అంటే కోళ్ళ వ్యానా? ఆ.
అయితే వచ్చి గ్లాసును గిట్ల కొట్టిండు.
ఆ.
ఏ- ఏం మాట్లాడతాడు కాదు, రేపు ఇస్తాను ఎల్లుండి ఇస్తాను అని మాట్లాడతాడు కాదు, నమ్మిండు ఈయన.
ఉమ్.
గ్లాసు కిందకి దించే వరకే కథం వేసిండు.
ఉమ్.
అంతే. ఇక్కడ ఇటు గిట్ట చేసిండు.
ఉమ్.
గిట్ట చేసే వరకు ఇక్కడ దిగింది.
ఆ.